Welcome to Siva Agriculture. రైతన్నలకు నమస్కారం. ఈరోజు మనం verusenaga Ankur Tag 24 verusenaga పంటను తీయడానికి వచ్చినాం. యువ రైతు జగదీష్ మనతో ఉన్నాడు. నమస్కారం జగదీష్. ఈ రైతుది ఒక 3 సంవత్సరాల క్రితం మనం ఇది కదిరి లేపాక్షి 1812 పంట తీసాం.
కదిరిలేప
అప్పుడు తమ్లైన్కు వచ్చేసి 3 ఎకరాల్లో 5 లక్షల దిగుబడి అన్నాం. దానికి చాలామంది ఆ 3 ఎకరాల్లో 5 లక్షలు ఎట్లా సంపాదిస్తాడో అది ఇది అని చాలామంది కామెంట్ చేసినారు. కానీ ఆ అబ్బాయి సంపాదించినాడు. ఫస్ట్ ఈ వీడియో కంటే ముందు దాని గురించి తెలుసుకుందాం. మీరు జగదీష్, మీరు 3 సంవత్సరాల క్రితం ఇక్కడ ఇదే పొలంలో మనం కదిరి లేపాక్షి దాని గురించి తీసినాము.
కదిరి
అప్పుడు 3 ఎకరాల్లో మీకు 5 లక్షలు వచ్చినాయా? నిజంగా ఎట్లా వచ్చినాయి మన రైతులకు చెప్పు.
వచ్చినాయి.
అప్పుడు అంటే చాలా మంది నమ్మలేదు.
అంటే యాక్చువల్గా నేను కూడా అంత రాదనుకున్నాను. ఆ రోజుల్లో సీడ్ అనేది తక్కువ ఉండడం వల్ల జనాలకు సప్లై కాక నా దగ్గర ఉండడం వల్ల కొంచెం డిమాండ్ సప్లై
అంటే రైతులకు అమ్మినా, విత్తనానికి అమ్మినా?
రైతులకు అమ్మిన.
రైతులకు విత్తనానికి అమ్మినా. విత్తనానికి అమ్మినందుకు ఎక్కువ రేటు పోవడం వల్ల 3 ఎకరాల్లో 5 లక్షలు సంపాదించినాడు. అది జెన్యున్గా సంపాదించినాడు. అంటే మామూలుగా వ్యాపారస్తులకు అమ్మింటే, మార్కెట్లో అమ్మింటే అంత రాకపోయిండేది.
అంటే
రైతులకు విత్తనానికి అమ్మినావు కదా
ఆ విత్తనానికి అమ్మిన రైతులు కూడా నన్ను క్వశ్చన్ చేసినారు. చాలా మంది కామెంట్లు పెట్టినారు, నాకు ఫోన్ చేసి కూడా అంత వస్తుందా రాదా అంటే, సరే మీరు వేసుకొని చూడండి, మీరు చూసి తర్వాత నాతో చెప్పండి అని చాలా మందికి ఇచ్చినాను. రీసెంట్గా ఒక ఆయన యాదాద్రి భువనగిరిలో ఒక రైతుకి ఇచ్చినాను. ఆయన పొలం వేసి విత్తనం వేసి మరుసటి రోజే ఆయనకి హెల్త్ బాగాలేకంటే హాస్పిటల్లో జాయిన్ అయ్యి 3 నెలలకు వచ్చి ఆ పొలాన్ని చూసినాడు. ఇంకా పోయిందిలే అనుకున్నాడు. 3 నెలలకు వచ్చి చూస్తే 100 చెట్టుకు వచ్చేసి 100 కాయలకు పైనే ఉన్నాయి. ఏమి లేకుండా ఉత్త ఇత్తనం వేసి పోయింటే చెట్టు అన్ని కాసినాయి. ఆ విధంగా ఉంది దాని రిజల్ట్. బాగా కదిరి లేపాక్షి
కదిరి లేపాక్షి. ఇప్పుడు మళ్ళీ మీరు ఏది సాగు చేసినారు? ankur ఇది ఎక్కడి నుంచి తెప్పించినారు?
Tag 24 ఇది గుజరాత్ నుంచి తెప్పించినాను. యాక్చువల్గా మన సైడ్ కూడా అక్కడక్కడ దొరుకుతుంది, కానీ దీని స్పెషల్ ఏమంటే కల్తీ లేకుండా ఒరిజినల్ సీడ్, ఒరిజినల్ బ్రీడ్. ఇదే వ్యాపారస్తుల కాడ ఈ ట్యాగ్ 24 అని చెప్పి అమ్ముతున్నారు, కానీ దానిలో K6 1694, ఈ 1812 వాళ్ళు తక్కువ రేట్లో తీసుకొచ్చి దానిలో మిక్స్ చేసి ఎక్కువ రేటుకి ఈ విధంగా అమ్ముతున్నారు.
ఇది తెప్పించిన ప్యాకెట్ ఇది?
తెప్పించిన ప్యాకెట్
ఇది ఎక్కడ? గుజరాత్ నుంచి తెప్పించినారు.
గుజరాత్ నుంచి తెప్పించినాను. ankur కంపెనీ వాళ్ళతో టైప్ అయ్యేసి ట్యాగ్ 24 తీసుకొచ్చినాను.
అంటే వాళ్ళు సీడ్ వాళ్ళే కొనుక్కుంటారా? మీరు పండించిన తర్వాత మళ్ళీ మనం ఎక్కడైనా అమ్ముకోవచ్చా?
లేదు, మనం ఎక్కడైనా అమ్ముకోవచ్చు, నేనేమంటే రైతులకు ఉపయోగపడుతుంది అనే విధంగా ఒరిజినల్ బ్రీడే తీసుకొచ్చి రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఒరిజినల్ బ్రీడ్ తీసుకొచ్చినాను. కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లే, నేను కింటా 20,000 పెట్టి తీసుకొచ్చినాను.
అంటే ఇప్పుడు ఇది 20 కేజీల ప్యాకెట్ విత్తనాలు కొన్నారా మీరు?
20 కేజీలు ఇత్తనాలే కొన్నాను.
వేసే కానా 20 కేజీల ప్యాకెట్ ఎంత కొన్నారు మీరు?
20 కేజీల ప్యాకెట్ 4,000 లెక్క కొన్నాను.
4000. అంటే ఇప్పుడు ఇది ఎంత పొలం ఎంత? 3 ఎకరాల.
3 ఎకరాలు.
3 ఎకరాలకి 20 కేజీలు సరిపోయిందే?
లేదు లేదు లేదు, 3 ఎకరాలకు వచ్చేసి 2 క్వింటాలు తీసుకున్నాను.
మిగిలిన
ఎకరాకు 65 కేజీలు లెక్క ట్రాక్టర్తో పెట్టించినాను.
ఎకరాకు 60 కేజీలు, 65 కేజీలు.
65 కేజీలు.
అంటే ఇట్లాంటి ప్యాకెట్లు ఇంకా కొన్నారా మీరు? 10 కొన్నారా?
10 కొన్నాను.
Okay okay.
ఎకరాకు 60 ట్రాక్టర్తోనే వేసినారా?
60 ట్రాక్టర్తో వేసినాను. 13 ఇంచుల సాలు పెట్టి.
ఇప్పుడు ఎన్ని రోజుల్లో ఈ పంట వస్తుంది? ఇది
పంటకాలం వచ్చేసి 110 రోజులు. ప్రజెంట్ వచ్చేసి 100 డేస్ అయింది. ఒక 10 డేస్లో హార్వెస్టింగ్ జరుగుతుంది.
10 డేస్లో అయిపోతుంది. అంటే చెట్టుకి ఎన్ని buddau ఉన్నాయి అప్పుడే?
ఇప్పుడైతే 30 పైన ఉన్నాయి.
30 ఉన్నాయి.
30.
Ankur అయితే అది సారీ కదిరి లేపాక్షి అయితే ఎక్కువ ఉంటుంది కదా.
కదిలేపాక్ష అయితే ఎక్కువ ఉంటుంది, 50 నుంచి 200 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదిలి.
కదిరి కంటే తక్కువ ఉంటుంది పంట. అంటే
కానీ మార్కెట్ బాగుంటుంది, ప్లస్ తినడానికి స్వీట్ ఉంటుంది. కదిరి లేపాక్షి లెక్క అయితే కొంచెం చేదు వగరు ఉండదు. తినడానికి ఆల్మోస్ట్ యూజ్ చేసేది ట్యాగ్ 24 బాగుంటుంది. రైతులకు కూడా వేసుకోవడానికి బాగా అనువుగా ఉంటుంది, బాగుంటుంది.
మనకి మన సైడ్ వేసినారా ఇది పంట?
మన సైడ్ ఎవరు వేయలేదు. కానీ ఇప్పుడు అంటే ఇది ముందు బిఫోర్ ముందు 3 ఏళ్ల క్రితం ఉండేది ట్యాగ్ 24 అనే ఒరిజినల్ సీడ్ ఉండేది. దాని వ్యాపారస్తుల కాడికి పోయి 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 అది కల్తీ అయ్యి మిక్సింగ్ అయిపోయి ఒరిజినల్ అనేది కనుమరుగైపోయింది.
అందుకని మీరు ఇది తీసుకొచ్చాం, గుజరాత్ నుంచి తెప్పించినారు.
ఒరిజినల్ తీసుకురావడం జరిగింది. గుజరాత్ నుంచి
ఇప్పుడు ఎంత రావచ్చు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎకరాకి ఎన్ని క్వింటాలు రావచ్చు అని ఎక్స్పెక్ట్?
నేను 20 క్వింటాలు రావచ్చు అని అనుకుంటున్నాను.
ఎకరాకి 20 క్వింటాలు.
20 క్వింటాలు.
మార్కెట్లో ఎంత ఉండొచ్చు అది?
మార్కెట్ ప్రైస్ వచ్చేసి 6,000 ఉంది.
6,000. విత్తనానికి అమ్మితే?
విత్తనానికి అమ్మితే 12,000 13,000 ఆ విధంగా పోతుంది.
ఈ ankur Tag 24 సాగు విధానం ఎట్లా? మీరు విత్తనాలు వచ్చేసి ట్రాక్టర్తో వేసినారు, ఎకరాకు వచ్చేసి 65 కేజీలు వేసినారు.
65 కేజీ.
పంట కాలం వచ్చేసి 120 రోజులు, 110 రోజుల, 110 రోజులు.
110, 110 రోజులు.
అంటే ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసినారు? భూమిలో మందులు ఎన్నిసార్లు?
దీనికి నార్మల్గా అయితే ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి దుక్కిలో ఎకరాకు 2 సూపరు, ఓ పొటాసు, ఒక యూరియా వేసినాను. తర్వాత మనం 19 రోజులకు గడ్డి మందు కొట్టినాను. 19 రోజులకు గడ్డి మందు కొట్టినాక మళ్ళీ 26 రోజులకు వచ్చేసి ఎకరాకు ఒక 14-35, ఒక యూరియా, ఒక పొటాసు ఆ విధంగా వేసినాను. తర్వాత 50 రోజులకు వచ్చేసి జిప్సం. ఈ మధ్యలో అనేది దీనికంటే తెగులు అయితే ఏం లేవు. ఇప్పటి వరకు అయితే ఎటువంటి తెగులు లేదు, పండాకు కానీ మచ్చ తెగులు కానీ ఎటువంటిది లేదు. నేను ఏంటంటే పూత కోసం బ్రాంచెస్ కోసం అనేసి max M4 formula 4 plus 999 spray చేసిన. గ్రోతింగ్కి 999, దీనికి మ్యాక్స్. గ్రౌండ్ నట్లో ఏ గ్రౌండ్ నట్లో అయినా కానీ వేరుకుళ్ళుడు అనేది సహజం, అది చనిపోవడం సహజం. ఆ వేరుకుళ్ళుడ కోసం నేను వాల్ ఎక్స్ట్రా అది స్ప్రే చేశాను.
అంటే భూమిలో మందు 3 సార్లు వేసినావా?
మూడు సార్లు వేసినాను.
3 సార్లు భూమిలో మందు వేసినావు.
3 సార్లు,
పైన స్ప్రేయింగ్ ఒకసారి, 2 సార్లు?
2 సార్లు చేసినాను.
2 సార్లు.
ఒకటి మ్యాక్స్ అది 2 సార్లు చేసినాను. ఈ చెట్లు చావడానికి కుండా అయితే ఒకసారి చేసినాను. వాల్ ఎక్స్ట్రా కొట్టినాను.
అంటే దీంట్లో మీరు గమనించిన వరకు అయితే ఏదన్నా తెగులు అట్లా ఏదన్నా ఉందా?
మచ్చ అస్సలు లేదన్న, మచ్చ ఉంటే కనపడుతుంది మేడం.
మామూలుగా ఈ రకానికి ఏం తెగులు లేదు,
తెగులు ఎటువంటి తెగులు లేదు, ఏం తెగులు లేదు, పండాకు లేదు. ఇప్పుడు మీరు కూడా పొలం మీద చూస్తున్నారు, అంత పచ్చగానే ఉంది, పండాకు లేదు.
పండాకు లేదు.
ప్లస్
ఇప్పుడు అంటే ఇంకొక 10 రోజుల్లో ఇది క్రాప్ తీయడానికి ఉంది, కానీ ఎక్కడ పండాకు లేదు, మచ్చ ఊక లేదు, నీట్గా ఉంది.
మచ్చ అనేదే లేదు.
మనం ఇక్కడ చూస్తే ఊక ఎక్కడ మచ్చ కనపడతలేదు. చెట్టుకు వచ్చేసి ఒక 30 కాయలు అట్లా ఉంది.
చెట్టుకు 30 కాయలు అట్లా సారసౌటుగా ఉంది. అంటే ఎకరాకు 20 క్వింటాలు తీస్తారు అనుకుంటున్నారా?
ఎకరాకి 20 క్వింటాలు వస్తుంది. ఎకరాకి 20 క్వింటాలు వస్తుంది. మామూలుగా అయితే మార్కెట్
ఎప్పుడు ఎకరాకు 20 క్వింటాలు.
20 క్వింటాలు,
ఇప్పుడు ఇది 3 ఎకరాల మీద 60 క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారా?
60 కొంచెం తక్కువ, 50 కానీ 60 కానీ 50 నుంచి 60 మధ్యలో రావాలా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
50 దాకా వస్తుంది. 50 క్వింటాలు వేసుకోండి సరాసరి.
50
50 క్వింటాలు అంటే మీరు మార్కెట్లో ఇప్పుడు రైతులకు విత్తనానికి అమ్మితే ఎంత లెక్క అమ్మాలనుకుంటున్నారు?
12,000 అమ్మాలనుకుంటున్నాను నేను. లాస్ట్ టైం కదిరి లేపాక్షి కూడా 12,000 లెక్క అమ్మి అవి దగ్గర దగ్గర 60 క్వింటాలు అట్ట అయింది. 5 లక్షలకు పైనే వచ్చినాయి.
3 ఎకరాలు 5 లక్షలు.
5 లక్షలకు పైనే వచ్చినాయి.
ఇప్పుడు ఇది వచ్చేసి 50 క్వింటాలు అంటే 12,000కు 6 లక్షలు అవుతుంది.
6 లక్షలు వస్తుంది.
6 లక్షలు తీస్తారనుకుంటున్నారా?
వస్తుంది, 6 లక్షలు వస్తుంది.
6 లక్షలు. మళ్ళీ మన మామూలుగా రైతులు 6 లక్షలు ఎట్లా వస్తుంది అని అడుగుతూ ఉంటారు.
లేదు లేదు, వాళ్ళకు అందాజ ఈయనే ఉంది కదా లెక్క అనేది. మామూలుగా 50 క్వింటాలు వేసుకున్నా 12,000 లెక్క అమ్మితే 6 లక్షలు వస్తుంది,
మామూలుగా బయట మార్కెట్లో అమ్మితే 3 లక్షలు.
3 లక్షలు వస్తుంది. 6,000 ప్రజెంట్ క్వింటా వచ్చేసి 6,000 ఉంది. 5 5 × 6 30, 3 లక్షలు సరిపోతుంది.
వ్యవసాయాన్ని బిజినెస్ టైప్ చేసినారు. అంటే ఒక యువ రైతు చదువుకొని మామూలుగా అందరి లెక్క సాదాగా మార్కెట్లో అమ్మకుండా కొత్త వంగడాలు తీసుకొని వచ్చి దాన్ని విత్తనాలకు రైతులకు అమ్మి మంచి మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. ఎందుకు నువ్వు ఇంత చదువు చదివి డిగ్రీ పైన చదివి వ్యవసాయం వైపు మళ్ళడం ఇది?
అంటే రైతులకు మన నుంచి, అంటే నేను మా ఫ్యూచర్ మా ముందు తరాల వాళ్ళని చూసిన, వాళ్ళు ఏ విధంగా స్ట్రగుల్ పే చేసినారో చూసినాను. మన నుంచి రైతులకు కొంచెం ఏదైనా ఇవ్వాలి అనేది. ఇప్పుడు నేను సపోజ్ నేను ఇదే 6,000కు అమ్మితే ఇదే ఇత్తనం వ్యాపారస్తుడు ఏం చేస్తాడు, మనకు 6,000 ఇచ్చినాం అని చెప్పేసి 6,000కి ఇయ్యడు, దాన్ని 12,000 చేసి మనకి అమ్ముతాడు. ఆయన ఎందుకు బాగుపరచాలి? కష్టపడేది మనము, ఆయన రైతురింబావులు పొలాల్లో ఉండి కష్టపడేది మనము, అది లాభమేమో ఆయనకు. ఆ విధంగా ఎందుకు రైతే బాగుపడాలి కదా అనే కాన్సెప్ట్తోనే ఇప్పుడు నేను రేపు పొద్దునైనా కానీ నేను వేరే రైతు అయినా కానీ ఇప్పుడైతే సప్లై లేదు, ఇదే ట్యాగ్ 24 నువ్వు వేరే రైతు వేసుకున్నా కానీ ఆయన నుంచి ఇంకొకరికి అందరూ బాగుపడతారు, కొందరైనా బాగుపడతారు కదా విత్తనం ద్వారా.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇది రైతు వీణ గుజరాత్ నుంచి తెప్పించిన, గుజరాత్ నాగపూర్ అది తెప్పించింది. గుజరాత్లో ఎక్కడి నుంచి?
నాగపూర్
గుజరాత్ నాగపూర్ నుంచి తెప్పించినాడు. ప్యూర్ ankur Tag 24 రైతు వేసినాడు. రైతు దగ్గర నుంచి తీసుకుంటే ఆల్రెడీ ప్యూర్ విత్తనాలు వస్తాయి.
ప్యూర్ విత్తనం.
మార్కెట్లో అయితే మిక్స్ అవుతుంది.
అదే వ్యాపారస్తుని కాడికి ఏంటంటే ఈ ట్యాగ్ 24లో మిగతా రకాలు కలుపుతాడు. ఇది మనకు 6,000 కొంటాడు, అది ఇంకా తక్కువ కొని ఉంటాడు కదా, ఆ తక్కువ రేటు దీనిలో కలిపి ఇది ఒరిజినల్ అని చెప్పేసి ఆల్రెడీ నేను పక్క పొలం వాళ్ళు వేసినారు ట్యాగ్ 24 అని చెప్పేసి చెప్పి వేరే విత్తనాలు తెచ్చి వేసినారు.
రాను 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 వచ్చేసి అది కల్తీ అయిపోతుంటది.
అది ఎట్టుందంటే అసలు క్రాపే పంటనే వండలేదు. ఓకే, జస్ట్ ఇప్పుడు మీకు కావాలంటే దాన్ని కూడా పక్కన ఒక వీడియో లాగా పెట్టి చూపియండి, అది కూడా వీడియో చూపిస్తాను. అసలు పొలమే కాదు ఆ విధంగా ఉంది. ఈ విత్తనం వేసినది కూడా మొలవలేదు. దీనిలో 100% జర్మినేషన్ ఉంది. వేసిన ప్రతి విత్తనం 65 కేజీలు అంటే చాలా పతలాగా ఉండాలి, కానీ ఎంత చిక్క ఉందంటే 65 కేజీలు మొలిచినట్టునే బాగుందట, క్వాలిటీ ఉంది ఈ విత్తనం అయితే.
విత్తనం బాగుంది.
30 చెట్టుకు 30, 20 నుంచి 30 కాయలు ఈజీగా ఉన్నాయి కదా.
30 కాయలు ఈజీగా ఉంది,
మళ్ళీ కదిరి లేపాక్షి అంత అంటే 50 కాయలు, 100 కాయలు, 200 కాయలు ఉండవు. 20 నుంచి 30 వరకు అయితే గ్యారంటీగా ఉన్నాయి, బాగానే ఉంది కాయలు. రైతు దగ్గర కొంటే ఏంటంటే మార్కెట్లో ఆల్రెడీ కల్తీ లేకుండా ఇత్తనం దొరుకుతుంది.
దొరుకుతుంది.
VBN 8 మినుము రకం కూడా మనం ఒకసారి తీసినాము లాస్ట్ టైం, మన వీడియోలో కూడా చూడొచ్చు. ఫస్ట్ తీసిన రైతు దగ్గర వచ్చేసి బాగా ప్యూర్గా ఉంది. అది మార్కెట్లో స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యే తలకి అప్పుడు ఫస్ట్ రైతు దగ్గర వచ్చేసి పండాకు లేదు. రాను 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 ఇప్పుడు అది VBN 8 అంతా కల్తీ అయిపోయింది.
కలితే ఇప్పుడు నా కాడ కూడా మీరు ఇప్పుడు నా సీడ్ ఇది తీసుకున్నారనుకో, మీకు నెక్స్ట్ తెగులు అనేది ఉండదు, పండాకు అనేది ఉండదు.
ఇప్పుడు
లేదా అదే వ్యాపారస్తుల కాడ తీసుకున్నారంటే ఈయన K6 అది కల్పించినాడు అనుకో, దానికి ఉన్న తెగులు దీనికి వ్యాపిస్తుంది, అటాక్ అవుతుంది.
అటాక్.
దానివల్ల రైతు అనేది నష్టపోతాడు. ఆ నష్టపోకుండా మనం ఏదైతే పంట ఇదే అని కాదు, ఏ పంటనైనా కానీ ఇత్తనంలో మాత్రం మంచి మెలకువతో ఇత్తనం తీసుకోవాలి.
ఇప్పుడు నీకు 3 ఎకరాలకు వచ్చేసి పెట్టుబడి ఎంత వచ్చిండొచ్చు అంత?
ఎకరాకు 40,000 వస్తుందని నేను అనుకుంటున్నా. ఎకరాకు 40,000 వస్తుంది.
ఎకరాకు 40,000 అంటే 3 ఎకరాలకు వచ్చేసి 1,20,000.
1,20,000.
అంత పెట్టుబడి కొని ఎంత మిగిలి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
నేను 6lakh అంటే 5 లక్షలు మిగులుతుందని నేను అనుకుంటున్నాను. 5 4.5 లక్షలు మిగులుతుందని నేను అనుకుంటున్నాను.
అంత పోను 3 నెలల్లో.
అంత పోను 3 నెలల్లో, 90 రోజుల్లో, అంటే ఆల్మోస్ట్ 100 డేస్, 110 రోజులు, 90 రోజులు.
ఓకే ఓకే. అంటే నువ్వు ఎప్పుడు విత్తనాలు ఇక్కడ తీసుకొచ్చుకోకుండా కొత్త రకం కొత్త వంగడాలు తీసుకురావడం ఏమంటారు అప్పుడే?
అంటే జనాలకు మామూలు ఆల్రెడీ వేసిన వాళ్ళు నష్టపోతున్నారు కదా, వాళ్ళకి అవగాహన లేదు కదా అనే విధంగా మనం తీసుకొచ్చి వాళ్ళకి అవగాహన కల్పించి మనం దిగుబడి తెచ్చినాకనే 10 మందికి చెప్పాలి అనే కిందగా కొత్త విత్తనం తీసుకొచ్చి వేసి చూపించడం జరుగుతుంది.
ఓకే జగదీష్, మీ పంట సక్సెస్ అయ్యి మంచి లాభాలు పొందాలని ఆశిస్తూ ఇది ఈ వీడియో ankur 24 Tag 24 విత్తనం. ఎవరైనా కావాలంటే రైతు నంబరు దాంట్లో ఇస్తాను, మీరు తెప్పించుకోండి. జెన్యున్గా మీకు సప్లై చేయగలుగుతాడు. మీకు ఏం డౌట్ ఎక్కర్లేదు. ఆల్రెడీ ఇప్పుడు మన ఫీల్డ్లో ఉన్నాం, ఎక్కడ పండాక అనేదే కనపడతలేదు, పండాకు లేదు, మచ్చ తెగులు లేదు, ప్యూర్గా ఉంది. మీకు ట్యాగ్ 24 ఎక్కడైనా తీసుకుంటే ఇప్పుడు ఈ అబ్బాయి దగ్గర ఇంచుమించు ఒక 50 క్వింటాలు, 50 క్వింటాల దాకా.
50 క్వింటాలు ఆల్మోస్ట్ నాకు ముందు రైతులు ఎవరైతే కదిరి లేపాక్షి ఉన్నారో తీసుకున్నారో వాళ్ళే చాలామంది కాంటాక్ట్లో ఉన్నారు. వాళ్ళు కూడా సగం ఆల్మోస్ట్ ఒక 25 క్వింటాల వరకు నాకు ముందు ఆర్డరే ఉంది. ఇప్పటికైతే 25 క్వింటాల వరకు ఆర్డరే ఉంది. ఇంకా కొంచెం ఇంకా మిగతా వాళ్ళు చెప్తా ఉన్నారు. అది వీడియో చూసినాక ఇంకా తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది కానీ చెప్పేసి వీడియో పెట్టడం ఉంది.
ఓకే ఓకే, thank you. ఎవరైనా ఈ కావాల్సిన వల్ల రైతు జగదీష్ని సంప్రదించి విత్తనాలు తెప్పించుకోండి. మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. అంటే ప్యూర్గా ఉంది, ఇక్కడ పొలంలో చూస్తున్నాం మనం, ప్యూర్గా ఉంది విత్తనాలు, సప్లై ప్యూర్గా చేస్తాడు. Okay, thank you.